రాజు కొడుకు రత్నపురానికి రాజై పక్కరాజు కూతుర్ని పెళ్లి చేసుకొని సుఖంగా జీవించసాగాడు. అయితే రాజభవనంలో ఒక పెంపుడు కోతి ఉండేది. రాజు దాన్ని చూసి ముచ్చటపడి తన అంగరక్షకుడిగా నియమించాడు. ఆ కోతి గర్వంగా అతని కత్తి పట్టుకొని నడుస్తుంటే అందరూ చూసి చాలా నవ్వేవారు. రాజు ఇచ్చే మంచి భోజనాలతో ఆ కోతి చక్కగా తయారయ్యింది. రాజు ఉద్యోగులందరికీ అదంటే చాలా ఇష్టం. రాజుకు ఆ కోతి మీద చాలా ప్రేమ, నమ్మకం ఏర్పడి దానికి ఒక సొంత కత్తి ఏర్పాటు చేశాడు. అదెప్పుడు దాన్ని పట్టుకొని తిరుగుతూ ఉండేది. రాజభవనం దగ్గరలో ఒక అందమైన తోట ఉండేది. అందులో రకరకాల పూలు, పళ్ళు ఉండేవి. ఒక చలికాలపు వెన్నెల రాత్రి పూల మొక్కల మధ్య నడవాలని రాజు, రాణి ఆ తోటలో ప్రవేశించారు. పరివారమంతా తోట ద్వారం దగ్గర ఆగిపోయింది. కానీ కోతి మాత్రం వారి వెంట ఉంది. చాలాసేపు వెన్నెల్లో పూల అందం చూసి సంతోషించి రాజదంపతులు ఒక పొదరింటిలోకి వెళ్ళారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. రాజు నేను నిద్రపోతాను, నిద్రపోయేటప్పుడు నాకేమీ కీడు రాకుండా చూస్తూ ఉండు అని నిద్రపోయాడు. తర్వాత కొంతసేపటికి రాణి కూడా నిద్రపోయింది. కోతి మాత్రం కత్తి భుజాన్న పెట్టుకొని నిలబడింది. కొంతసేపటికి పువ్వుల మధ్య తిరుగుతున్న ఒక తుమ్మెద రాజు శరీరం నుంచి వస్తున్న మంచి వాసనల చేత ఆకర్షింపబడి వచ్చి రాజు తల మీద వాలింది. ఇది చూసి కోతి కోపంతో, ఏమిటి, నేనిక్కడ ఉండగానే ఈ చిన్న పురుగు రాజు తల మీద వాలడానికి ధైర్యం చేస్తుందా అనుకుని ఎడమ చేత్తో దాన్ని తోలేసింది. కానీ అది మళ్ళీ ఎగిరి వచ్చి రాజు తల మీద వాలింది. కోతి దాన్ని ఎన్నిసార్లు తోలినా అది మళ్ళీ వచ్చి రాజు తల మీదనే వాలుతుంది. కోతి కోపం పట్టలేక, ఉండు నీ పని చెప్తా అంటూ తన చేతిలో ఉన్న బరువైన ఖడ్గం ఎత్తి బలంగా తుమ్మెదను కొట్టింది. ఆ దెబ్బకు రాజు తల రెండుగా చీలింది. రాజు పెద్ద చావు కేక పెట్టి ఆ క్షణంలోనే చనిపోయాడు. ఆ కేకకు రాణి లేచి కోతితో, పాపి, నీ మీద ఎంతో నమ్మకం ఉంచిన రాజును ఇలా చేశావని అడిగితే కోతి జరిగిందంతా చెప్పింది. మంత్రి కొడుకు అక్కడికి వచ్చి జరిగిందంతా తెలుసుకుని, తెలివి తక్కువ వాడైన స్నేహితుడి కన్నా తెలివైన శత్రువు మేలు. రాజును చంపుదామనుకున్న శత్రువు తెలివైన